హలో అండి, ఈరోజు నేను చెప్పబోయే రెసిపీ వచ్చేసి bread sandwich. దీనికోసం ముందుగా ఒక ప్యాన్లోకి బటర్ యాడ్ చేసుకుని దానిలోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు యాడ్ చేసుకుని ఒకసారి బాగా వేయించుకోవాలి. కొద్దిగా వేగిన తర్వాత దానిలోకి క్యాబేజ్ అలాగే క్యాప్సికమ్ కూడా యాడ్ చేసుకుని ఒకసారి బాగా కదుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత కొన్ని టొమాటో ముక్కలు కూడా యాడ్ చేసుకుని మరలా ఒకసారి ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న పన్నీర్ కూడా యాడ్ చేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ కొద్దిగా చిల్లీ ఫ్లేక్స్ అలాగే గరం మసాలా యాడ్ చేసుకోవాలండి, కానీ ఇక్కడ క్లిప్ మిస్ అయింది. ఈ పన్నీర్ ఉడికేంత వరకు ఫ్రై చేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత ఒక దోశ తవా తీసుకుని దానిపై బటర్ అప్లై చేసి ఒక బ్రెడ్ని పెట్టుకుని ముందుగానే ఫ్రై చేసి పెట్టుకున్న ఈ మిశ్రమాన్ని దానిపై యాడ్ చేసుకోవాలి. ఇలా కొద్దిగా చీజ్ని ఇలా క్యూబ్స్లా కట్ చేసుకుని కానీ లేకపోతే తురుముకుని కానీ యాడ్ చేసుకుని దానిపైన ఇంకొక బ్రెడ్ని పెట్టుకుని ఒకసారి బాగా ఫ్రై చేసుకోవాలి. పైన కొద్దిగా బటర్ అప్లై చేసి ఒకసారి శాండ్విచ్ని తిరిగేసుకోవాలి. ఇప్పుడు దీన్ని రెండో వైపు కూడా పూర్తిగా కాలనిచ్చి ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకోవడమేనండి. ఇప్పుడు దీన్ని మిడిల్లోకి టూ పార్ట్స్గా కట్ చేసుకుని కొద్దిగా సాస్తో సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇంతే అండి. ఈ రెసిపీకి బయట రెస్టారెంట్స్లో వన్ ట్వంటీ వన్ ఫిఫ్టీ పోసే కన్నా ఇంట్లోనే హెల్తీగా ఇలా తయారు చేసుకుని హ్యాపీగా తినేయండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చితే ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోకండి. Thank you అండి.